ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో ఏపీకి ఇది ఆరంభమే పెట్టుబడుల విషయంలో, ముందు ముందుంది ముసళ్ళ పండగ, పెట్టుబడుల ఫెస్టివల్ అని చెప్తా ఉన్నారండి. ఆంధ్రప్రదేశ్కు దేశంలోనే అతిపెద్ద డేటా సెంటర్ రావడం అనేది సంచలనంగా మారింది. ఇష్టం లేని వాళ్ళు ఏదో నిరర్ధక పెట్టుబడి అంటూ ఉంటారు, భారీ రాయితీలు ఇచ్చారని కూడా అంటూ ఉంటారు. ఎవరి వాదన వారు చెప్తున్నారు. కానీ ఆ పెట్టుబడి ఎంత ముఖ్యమైనదో ఇండస్ట్రీ గుర్తించింది. అందుకే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును వారు చూస్తూ ఉన్నారు. ఏపీలో వేగంగా సాగుతున్న మౌలిక సదుపాయాల నిర్మాణాలు, ఎకో సిస్టమ్ ఏర్పాటు వంటివి ముందు ముందు పెట్టుబడులకు వెల్లువ కారణం కాబోతా ఉన్నాయని ఇప్పటికే ఇండస్ట్రీ వర్గాల్లో స్పష్టత ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక వర్గాలకు హాట్ ఫేవరెట్గా కాబోతా ఉందని కూడా చెప్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు పారిశ్రామిక వర్గాలకు మొదటి చాయిస్గా మారింది. ఏపీ ప్రభుత్వం ఇస్తున్న రాయితీలు, ప్రోత్సాహకాలు అందరినీ ఆకర్షిస్తూ ఉన్నాయి. నిజానికి ఏపీకి రావాల్సిన అవసరం ఏ పారిశ్రామిక సంస్థకు లేదు. ఎందుకంటే ఏపీకి మూడు వైపులా హైదరాబాద్, చెన్నై, బెంగళూరు ఉన్నాయి. ఆ నగరాలు ఉన్న మూడు రాష్ట్రాల పారిశ్రామికంగా ఎంతో ముందు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ కంటే. వాటి వైపు వెళ్లకుండా ఏపీకి పరిశ్రమలను తీసుకురాగలడం చిన్న విషయం కాదు. అందున మన మాజీ ముఖ్యమంత్రి గారు నేనొస్తే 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 అనేది కూడా చాలా ఇబ్బందికరంగా మారింది పెట్టుబడులు పెట్టే వాళ్ళకి. ఏపీకి పరిశ్రమలను తీసుకురావడం ఇలాంటి పరిస్థితుల్లో పెద్ద గొప్ప విషయం అని చెప్పుకోవాలి. కానీ 16 నెలల్లోనే అలాంటి సమస్యలను పరిష్కరించి ఏపీ పారిశ్రామిక వర్గాలను ఆకట్టుకుంటా ఉంది. అయితే ముందు ముందు మరిన్ని భారీ పెట్టుబడులు రాబోతా ఉన్నాయని ధైర్యంగా చెప్తున్నారు లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అటు బీజేపీలోని నాయకులు కూడాను. ఏపీతో చర్చలు జరిపేందుకు పెద్ద ఎత్తున పారిశ్రామిక వర్గాలు ఆసక్తి చూపుతూ ఉన్నాయి. గతంలో చర్చలు జరిపిన ఫాక్స్కాన్ వంటి సంస్థలు ఇప్పుడు తమ పెట్టుబడుల ప్రణాళికల్ని వేగంగా ముందుకు తెస్తూ ఉన్నాయి. గూగుల్ డేటా సెంటర్ కారణంగా అక్కడ తమ కార్యకలాపాలు ప్రారంభించేందుకు పెద్ద ఎత్తున ఇతర సంస్థలు ముందుకు వస్తూ ఉన్నాయి. కాగ్నిజెంట్, యాక్సెంచర్ లాంటివే కాకుండా మధ్యస్థ IT కంపెనీలు కూడా పెద్ద ఎత్తున తమ కార్యకలాపాలను ఏర్పాటు చేయడానికి వేగం అయితే జరిగింది. గూగులే పెట్టుబడి పెడుతుంటే మనమెంత అన్నటువంటి ఒక ఆలోచన వచ్చినట్లుంది వాటికి. అయితే నవంబర్ నెలలో, అంటే రాబోయే నెలలోనే పెట్టుబడులకు సదస్సుకి విశాఖలో నెంబర్ 1 నవంబర్లో జరగబోతున్న పెట్టుబడుల సదస్సులో పాల్గొనే ప్రపంచ ప్రసిద్ధ పారిశ్రామికవేత్తల సంఖ్య గూగుల్ పెట్టుబడి కారణంగా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా సిఐఐ ఆధ్వర్యంలో ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ సదస్సు రాష్ట్ర పెట్టుబడుల చరిత్రను తిరగరాసే అవకాశం ఉంది. అందుకోసం చాలా కాలం నుంచే ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది.
ఎంఓయూలు కాదు, డైరెక్ట్ ఎగ్జిక్యూటివ్ చేసేద్దాం అంటూ నారా లోకేష్ గారు ఒక అనౌన్స్ చేశారు. 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా నారా లోకేష్ పెట్టుబడులను ఆకర్షించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎంఓయూలు చేసుకునే టైంపాస్ చేయాలని ఆయన అనుకోవడం లేదు. నేరుగా ఎగ్జిక్యూషన్కే ప్రాధాన్యం ఇస్తూ ఉన్నారు. పనులు ప్రారంభించేలా ఒప్పందాలు చేసుకుంటా ఉన్నారు. అంటే ఒక కంపెనీ వచ్చిందంటే మీరు ఎన్ని నెలల్లో ఈ యొక్క ప్రాసెసింగ్ పూర్తి చేస్తారని దాని మీద ఒప్పందాలు కుదుర్చుకోవడమే ఎంఓయూగా పెట్టుకున్నారు. పెట్టుబడులు గ్రాండింగ్ కోసం ఎదురు చూడాల్సిన పని లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క ఐఏఎస్ని నియమిస్తూ పని స్లోగా జరుగుతుందా, స్పీడ్గా జరుగుతుందా అనేటువంటి ఒక నిఘా వ్యవస్థను కూడా ఏర్పాటు చేశారు. లోకేష్ మార్క్ ఏకో సిస్టమ్ ఏపీని పెట్టుబడుల స్వర్గధామంగా మార్చబోతోందనడంలో నాకైతే ఎలాంటి సందేహం లేదు. ఈ వీడియో చూసి ఏపీ ప్రజలకి ఏమైనా సందేహాలుంటే కామెంట్ రూపంలో తెలపగలరు.